This is the country chicken. It looks really crispy.
Hi అండి, అందరూ కూడా చికెన్ తినటానికి చాలా ఇష్టపడతారు కదా.
Now for the broiler chicken, it's a lot softer.
చికెన్ తింటే మంచిది అని చాలామంది అనుకుంటారు, ప్రోటీన్స్ బాగా అందుతాయి అని అనుకుంటారు. అసలు చికెన్ గురించి ఒక విషయం తెలుసుకుందాం.
This is the country chicken.
ఒక కోడి అది పెరగటానికి minimum 4 months పడుతుంది.
Now for the broiler chicken, it's a lot softer.
కానీ ఈ బాయిలర్ కోళ్ళని పౌల్ట్రీల్లో 45 డేస్లోనే పెంచేస్తున్నారు. అవి అంత ఫాస్ట్గా వెయిట్ పెరగటానికి వాళ్ళు antibiotics, steroids వాడతారు.
This is the country chicken. It looks really Now for the broiler chicken, it's a lot softer.
ఈ Steroids, antibiotics త్వరగా బరువు పెరగటానికి వాడటం వల్ల కొన్ని కోళ్ళు చనిపోతాయి, కొన్ని మాత్రమే తట్టుకుని అవి బ్రతుకుతాయి. అలా బ్రతికినవి మాత్రమే బరువు త్వరగా పెరుగుతాయి, అవి మనం తింటాం.
Broiler chicken, it's a lot softer.
ఇలా Steroids, antibiotics వాడిన కోడి తినటం వలన మనం కూడా కోడిలాగా అన్హెల్దీగా అయిపోతాం.
And this is the country chicken.
ఎందుకు అన్హెల్దీగా అవుతాము అంటే, స్టెరాయిడ్స్ వాడటం ఎంత ప్రమాదమో అందరికీ తెలుసు.
Now for the broiler chicken, it's a lot softer.
అలానే అవసరం లేకున్నా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల కలిగే అనర్థాలు కూడా చాలామందికి తెలుసు. ఇలా అనవసరంగా యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ వాడిన కోడిని తినటం వలన మనం మన పిల్లలకి ఆహారం, మంచి ఆహారం పెట్టినట్టు కాదు, ఒక విధంగా చెప్పాలి అంటే విషం ఇచ్చినట్లు.
And this is the country chicken. Chicken, it's a lot softer.
సో మీరు కోడి తినాలి, చికెన్ తినాలి అనుకుంటే న్యాచురల్గా మీ ఇంటి దగ్గరే నాటుకోళ్ళు పెంచుకుని తినండి.
Chicken. Now for the broiler chicken, softer.
ఇలా తినటం వలన ఎలాంటి హాని జరగదు. ఒకవేళ చికెన్ ప్రియులని చికెన్ ఎక్కువగా తింటే మీ పిల్లలు కూడా ఫ్యూచర్లో ఒబేసిటీ మరియు గుండె సమస్యలు, హార్మోనల్ imbalance వచ్చి ఆ వ్యాధులతో సఫర్ అవుతారు లైఫ్ లాంగ్.
And this is the country chicken. It looks really crispy. Now for the broiler chicken, it's a lot softer.
అలా అవ్వకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సింది మీ ఇంటి దగ్గరే కోడి పెంచుకుని న్యాచురల్గా తినటానికి ట్రై చేయండి.
This is the country chicken. It looks really crispy.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Now for the broiler chicken,
వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you.